అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నేను చూపించే వంట దోసకాయ పచ్చడి. దోసకాయ, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంగువ, పసుపు, ఉప్పు, అల్లం వెల్లిపాయ పేస్టు, ఆయిలు, ధనియాలు, జీలకర్ర, చింతపండు, ఆవాలు, పసుపు, ఎల్లిపాయలు, నువ్వులు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, పల్లీలు. నూనె కాగిన తర్వాత పల్లీలు వేయాల. పల్లీలు మంచిగా గోలాల. ఆ తర్వాత శనగపప్పు వేయాలండి. ఆ తర్వాత మినపప్పు, ఆ తర్వాత జీలకర్ర, ఆ తర్వాత ధనియాలండి. మాడొద్దండి, తాలింపు మాడొద్దు. ఆ తర్వాత నువ్వులు లాస్ట్లో, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కాస్త కరివేపాకు, కొంచెం పసుపు అండి. కొంచెం ఆయిల్ వేసి దోసకాయ గోలించాలండి. దోసకాయ వేయాల. దోసకాయ కొంచెం మగ్గనివ్వాల.
కొంచెం మగ్గాలండి. అదే దాంట్లో కొంచెం చింతపండు అండి, కొంచెం చింతపండు నానబెట్టి వేసుకోవాలా. ఇది కూడా దీంతో పాటు మగ్గనివ్వాలా. కొంచెం ఫ్రై అయితే బాగుంటుంది. హలో అండి, పోపు చల్లారిన తర్వాత సరిపోయేంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. మీ టేస్ట్కు తగ్గట్టు వేసుకోవాలి. ఈ మసాలాలన్నీ బరకగా పట్టుకొని ఈ దోసకాయ మగ్గినాక పేస్ట్ పట్టుకోవాలి కొంచెం. ఆయిల్ కాగిన తర్వాత మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండిన మిర్చి, ఇంగువ, కరివేపాకు, పసుపు, అల్లం ఎల్లిగడ్డ వేసి తాలింపు పెట్టాలండి. తాలింపు కొంచెం తాలింపు చల్లారిన తర్వాత చట్నీ కలపాలండి. గుమగుమలాడే టమాటా పచ్చడి, గుమగుమలాడే దోసకాయ పచ్చడి. దోసకాయ పచ్చడి తాలింపు చేసినాక ఈ పచ్చడి అందులో కలపాలండి. గుమగుమలాడే దోసకాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి చేసి చూడండి. కొంచెము కొత్తిమీర ఆకు వేస్తామండి. హలో అండి, దోసకాయ రోటీ పచ్చడి అండి. ఒకసారి ట్రై చేయండి. రోటీలకు, చపా ఉప్మాలకు, దోశలకు, అన్నిటికీ రైస్లోకి బాగుంటుందండి. గుమ్మగుమ్మలాడే దోసకాయ పచ్చడి ఒకసారి ట్రై చేసి చూడండి.